Praise the Lord. దేవునికి మహిమ కలుగుగాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. కీర్తనలు నూట ఇరవై ఎనిమిదో సంకీర్తన రెండవ వచనము, నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. ఈ ప్రపంచంలో అనేకులు ఉదయం నుండి రాత్రి వరకు ఎంతో కష్టపడి పనిచేస్తుంటారు. కొన్నిసార్లు నిద్ర లేకుండా, ఆహారం లేకుండా కూడా రాత్రి మగలు కష్టపడుతుంటారు. కానీ ఎంతో బాధాకరమైన విషయం ఏంటంటే వారి కష్టార్జితమును వారు అనుభవించలేకపోతున్నారు. ఎంత దుర్భరమైన పరిస్థితి కదా. అయితే దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది. ప్రసంగి ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము, మరియు దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగము అనుభవించుటకును, అన్నపానములు పుచ్చుకొనుటకును, తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగి ఉన్నదని తెలుసుకునవలెను. ప్రియులారా, ఈ గొప్ప సత్యమును గమనించినారా? అయితే ఈరోజు మీ కష్టార్జితము వ్యర్థమై మీరు అనుభవించలేకపోతున్నారా? కృంగుదలలో ఎంత కష్టపడినా సరిపోట్లేదా? మిగులుబాటు లేదా? దీనికి ఒకటే విరుగుడు. కీర్తన నూట ఇరవై ఎనిమిది ఒకటిలో చెప్పబడిన యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచుకున్నవారు, ఆయన ఆజ్ఞలను అనుసరించేవారు ధన్యులు అనే వాక్యంలో ఉంది. ఈ వాగ్దానము మనం పొందుకొని మన కష్టార్జితాన్ని నిశ్చయంగా మనము అనుభవిస్తాం. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగజేయునుగాక. ఆమేన్. రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, కృపగల దేవా, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. తండ్రి, ఈరోజు ఉదయం ప్రభా అనేకులు ప్రభా ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవించి ఉన్నారు. ప్రభా, వారు ఎంతో కష్టపడుతున్నారు, కానీ నాయనా వారి యొక్క కష్టఫలమును తండ్రి అనుభవించలేకపోతున్నారేమో. ప్రభా, దుఃఖములో తండ్రి, ప్రభా కష్టం ద్వారా తండ్రి వచ్చిన సంపాదన తండ్రి అయ్యా పరుల పాలై తండ్రి ప్రభా కృంగుదలలో దుఃఖంలో ఉన్నారేమో తండ్రి. ప్రభా జ్ఞాపకం చేసుకోండి. ప్రభా ప్రభా నేను ప్రతి అవసరత అక్కర మీరు తీర్చండి దేవా. వారి కష్టార్జితాన్ని మీరు దీవించండి దేవా. చేతి పనిని ఆశీర్వదించండి దేవా. చేతిలో సమృద్ధి అయిన పని దయచండి అయ్యా. ప్రభా వారికి తండ్రి ప్రభా తమ ఖర్చులంతా ప్రభా అయిన తర్వాత ప్రభా మిగులుబాటు దయచండి దేవా. నీ కృపలో తండ్రి జ్ఞాపకం చేసుకోమని మీరు ఆశీర్వదిస్తేనే మాకు తండ్రి దీవెన తండ్రి. మీరు ప్రభా కృపతో ప్రభా జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచున్నాం. పనికి వెళ్ళే వారిని, పని చేసేవారిని ప్రభా ఆశీర్వదించి ప్రభా కష్టార్జితాన్ని మీరు దీవించమని వేడుకొంచు. ప్రభా ఈరోజు దినమంతటి కావాల్సిన శక్తిని, బలమును, ఆరోగ్యమును, కాపుదల, నెమ్మది నీ బిడ్డలకు దయచేయమని యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మను దీవించును గాక.
ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘము, న్యూ కమ్మగూడ.